హాయ్ అండి, నిడుబ్రోలుస్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఈరోజు ఇంకొక చాలా సింపుల్ అయిన వంట మీకు నేర్చుకోవడానికి చాలా సులువుగా చేసుకొని తన్ తినడానికి కూడా నోటికి చాలా ఇంపుగా ఉంటుంది. ఈ వంట మీకు నేర్పించానంటే ఎప్పుడైనా సరే ఇంట్లో సరుకులు లేకపోయినా, పాలు మాలినా, లేదా అర్జెంటుగా వేరే ఊరు వెళ్ళొచ్చి చేసుకోలేకపోయినా ఈ వంట రెండు నిమిషాల్లో చేసుకోవచ్చు. మీకు చూపించేస్తున్నాను, మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. పెరుగుని గిన్నెలోకి తీసుకున్నాం కదండి, ఇది ఒక హాఫ్ లీటర్ పెరుగు ఉంది. దీనికి సరిపడా ఉప్పు తీసుకోవాలి. మన టేస్ట్కి సరిపడా. కొంతమంది ఉప్పు తక్కువ తింటారు, ఎక్కువ తింటారు, కొంతమంది టేస్ట్కి సరిపడా కరెక్ట్గా తింటారు. ఇప్పుడు ఇది పులిసిన పెరుగేం కాదు, రాత్రి తెచ్చిపెట్టిన పెరుగు. అప్పటికప్పుడు ఉన్న పెరుగు కూడా బాగోదండి. రాత్రి పెరుగు పొద్దున్నే వేసుకునే పెరుగు అయితే బాగుంటుంది టేస్ట్కి. అంత వేసుకుంటున్నాను, కొద్దిగా వేస్తున్నాను, మరి ఎక్కువ వేసుకున్నా ఉప్పు ఎక్కువైపోతుంది. తర్వాత దీనిలో కవ్వం పెట్టేసి మనం తొలకలు లేకుండా చిలుక్కోవాలి. అట్లా అని ఎక్కువ నీళ్లు పోయొద్దు, పల్చగా ఉంటే టేస్ట్ పోతుంది. కొంచెం చిక్కగానే ఉండాలి మజ్జిగ. ఇది చూడండి, కవ్వం పెడితే మునిగింది కదా, కానీ ఇలా చిలికితే చిందులు మన మొహాన్ని పడతాయి. అలా వద్దు, కొంచెం మునిగాక కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మజ్జిగని బాగా చిలుక్కోవచ్చు. ఇట్లా రెండు చేతులు పెట్టేసి బాగా కుంగ చిలకండి. రవ్వలు ఉండవు, అంటే పెరుగులో ఒక్కోసారి మనం వేసుకుంటే రవ్వ రవ్వగా తగులుతుంది కదా, అది పోయేట్టు కుంగ చిలుక్కోవాలి. చిలుక్కున్నాక దీనిలో ఏమేమి వేస్తానో చూ శుభ్రంగా చిలికేసుకున్నానండి. ఇప్పుడు ఆనియన్, పచ్చిమిరపకాయలు ముందుగా ఉప్పు నీళ్ళలో కడిగి పెట్టుకుని, కొత్తిమీర మూడు కటింగ్ చేసేసుకొని మజ్జిగలో వేసేసుకుందాం. బాండీ పెట్టుకోవాలి. ముందుగానే వెలిగించుకుంటే బిగినర్స్కి అప్పుడు వాళ్ళు వంట చేయాలనే ప్రయత్నం. మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు పెట్టుకొని ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని కాల్చుకుందాం. చివర్లో కాల్చే ముందు ఎల్జీ ఇంగు దాంట్లో ఒక చిన్న రవ్వ, ఇంత రవ్వ వేసాను. అది చూపించేటప్పుడు క్లిప్ రికార్డ్ అవ్వలేదండి. తర్వాత ఇదే కాల్చాను, అదిగోండి చిన్న ముక్కు ఉంది. ఇంగువ వేయిస్తే ప్రాబ్లం ఉండదు, పచ్చిదైతే అరగదు, త్రేన్పులు వస్తాయి, గ్యాస్ట్రిక్ సమస్యలు వస్తాయి. ఇప్పుడు నేను చివరిగా కొత్తిమీర వేసేసుకుంటున్నాను. దీంట్లో ఒక చిటికెడు పసుపు వేసుకున్నాను.
ఇప్పుడు దీన్ని దీంట్లోకి పోసుకొని దీన్ని ఇంకా మనం పలచం చేసుకోవచ్చు. టేస్ట్ని బట్టి చేసుకోమని ముందే చెప్పానండి. మీకు ఎలా నచ్చుతుందో తెలియదు కదా, మేము ఇంకొంచెం పలచం చేసుకుంటాం. థిక్నెస్ ఇష్టపడే వాళ్ళ కోసం నేను చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇదంతా అయినాక మళ్ళీ ఇలా కలయబెట్టుకునే బదులు చిలుక్కుంటే ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు దెబ్బలు దెబ్బలుగా ఉన్నాయి కూడా అన్నీ విడిపోతాయి. బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. దీన్ని కొన్ని ఏరియాల్లో కొన్ని ఏరియాల్లో దీన్ని మెంజి మెంతి మజ్జిగ అంటారు, కొన్ని ఏరియాల్లో మజ్జిగ చారు అంటారు. మనం చేసేదాన్ని బట్టి దీని టేస్ట్ మారుతుందండి. చాలా బాగుంటుంది. ఏరియాని బట్టి చేసే విధానం కూడా మారుతుంది. ఇలా చేసుకోండి, రెండు నిమిషాల్లో మీకు కూర రెడీ అయిపోతుంది. ఎంత ఇంట్లో ఏం లేకపోయినా పెరుగు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఉంటే చాలు, రెండు నిమిషాల్లో కూర రెడీ అయిపోతుంది. మీకు కానీ వంటలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ రూపంలో ఏమన్నా సమస్యలు ఉంటే అడగచ్చు, ఏమైనా డౌట్లు ఉంటే చెప్తాను. అందరికీ షేర్ చేయండి అండి. వంట రాని వాళ్ళ కోసం చిన్న చిన్న వంటలు పెడుతున్నాను. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోకి లైక్ ఇస్తారని ఆశిస్తున్నాను. Thank you.